పటాన్ చెరులో పాత కొత్త నేతల మధ్య జరుగుతున్న పంచాయతీ గాంధీ భవన్కు చేరింది. దీనిపై విచారణ జరిపేందుకు ఆది శ్రీనివాస్ కమిటీ అసెంబ్లీ ఎన్నికల్లో Congress అభ్యర్థిగా పోటీ చేసిన కాట శ్రీనివాస్ గౌడ్ను గాంధీ భవన్కు పిలిచింది. పటాన్ చెరు నియోజకవర్గంలో BRS తరపున గెలిచిన గూడెం మహిపాల్ రెడ్డి ఇటీవలే Congress లో చేరారు. అప్పటి నుంచి కాట శ్రీనివాస్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి వర్గాల మధ్య వివాదం మొదలైంది. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో సీఎం రేవంత్ ఫోటో లేదని కాటవర్గం ప్రశ్నించడంతో అది తన ఇష్టమని గూడెం సమాధానమిచ్చారు. దీంతో కాటవర్గం ఆందోళన చేపట్టింది. ఈ అంశంపై సీరియస్ అయింది టీపీసీసీ. ఆది శ్రీనివాస్ కమిటీని వేసింది. వివాదంపై త్వరలో టీపీసీసీకి శ్రీనివాస్ కమిటీ ఒక నివేదిక అందించనుంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు గాంధీ భవన్ నుంచి మా కరెస్పాండెంట్ అజీం ఫీల్డ్లో సిద్ధంగా ఉన్నారు. అజీం, అసలు ఏం జరుగుతుంది? కొన్ని రోజులుగా చూస్తే పటాన్ చెరు చాలా హాట్ ఇష్యూగానే ఉంటుంది. ఏమన్నా నివేదిక అంటే ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది? ఆది శ్రీనివాస్ కమిటీ విచారణ ఎంతవరకు వచ్చింది?
Hello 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 hello.
Yes Azeem.
కొత్త పాత Congress నేతల మధ్య ఉన్నటువంటి వివాదం చిలికి చిలికి గానివారంగా మారిందని చెప్పుకోవచ్చు. ఏదైతే మనం చూసాం, ఏదైతే BRS లో గెలిచినటువంటి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఏదైతే Congress పార్టీలో చేరారు, ఈ సందర్భంగా ఏదైతే పటాన్ చెరువులో పాత కొత్త నేతల మధ్యలో ఏదైతే ఒక యుద్ధ వాతావరణం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ పాత కొత్త నేతలు అంటే Congress పార్టీలో మొదటి నుంచి ఉంటున్నటువంటి కార్యకర్తలకు ఎవరికి కూడా సరైనటువంటి ప్రిఫరెన్స్ అందడం లేదు, వారిపైన కేసులు పెడుతున్నారని చెప్పి కూడా Congress పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అక్కడ మనం చూసినట్లయితే 2023లో ఏదైతే Congress పార్టీ నుంచి కూడా కాటా శ్రీనివాస్ గౌడ్ ఏదైతే Congress అభ్యర్థిగా బరిలో దిగారు, కానీ ఓడిపోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో Congress పార్టీలో చేరడం జరిగింది. దీని తర్వాత ఏదైతే అంటే ప్రభుత్వ కార్యాలయంలో ఏదైతే క్యాంప్ ఆఫీస్లో కూడా అటు సీఎం ఫోటో లేకపోవడంతో అటు వివాదం చెలరేగింది. దీంతో ఆ కార్యకర్తలు ఆగ్రహంకి గురై అక్కడైతే క్యాంప్ కార్యాలయానికి వెళ్ళారు, అక్కడ బైఠాయించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ కొంత Congress పార్టీకి సంబంధించిన కార్యకర్తలపై కేసులు కూడా పెట్టడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఏదైతే ఈ గొడవ ఏదైతే ఉందో గాంధీ భవన్కి చేరింది. దీనికి సంబంధించి పీసీసీ కొంత ఆగ్రహం వ్యక్తం చేసి ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. ఆది శ్రీనివాస్ అలాగే వినోద్ కుమార్ సంబంధించిన ఒక కమిటీ వేశారు. కమిటీ కూడా ఇప్పటికే ఏదైతే అక్కడ పార్టీకి సంబంధించిన నేతలతో మాట్లాడింది. నేను అమీన్పూర్కి వెళ్ళినటువంటి ఆది శ్రీనివాస్ కమిటీ అటు Congress పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కాటా శ్రీనివాస్ గౌడ్తో మాట్లాడడం కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో కూడా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, అసలు ఎలాంటి పరిస్థితి ఉంది, అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి నెలకొందనే ఒక అంశాలపై కూడా అక్కడ చర్చించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో గూడెం మహిపాల్ రెడ్డి కూడా కాల్ చేశారు. సో రేపు లేదా ఎల్లుండి కూడా అక్కడికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈ రోజు గాంధీ భవన్కి కాటా శ్రీనివాస్ గౌడ్ తన అనుచరులు కూడా రావడం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో అక్కడ పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది అనే దానిపై పూర్తిగా ఒక క్లారిటీ అయితే ఇక్కడ ఆది శ్రీనివాస్ కమిటీకి అయితే ఇచ్చినట్టు కూడా మనకు చెప్తున్నారు. ఏదైతే తను పార్టీలోకి చేరారు, సో తను అడ్జస్ట్ అయి నడవాల్సి ఉంటుంది, తను పార్టీలో అందరితో కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంటుంది. నేనే తన స్థానంలో ఉండుంటే ఖచ్చితంగా అందరినీ కలుపుకుపోయేవాడిని, కేసులు పెట్టేవాడిని కాదు, అందరూ మనమే అనుకునేవాడిని అని కూడా ఏదైతే కాటా శ్రీనివాస్ గారు చెప్పుకున్న పరిస్థితి. గతంలో BRS ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరైతే అధికారులు ఉండారో పోలీస్ అధికారులు వారందరినీ కూడా కాటా శ్రీనివాస్ ఏదైతే మైపాల్ రెడ్డి మరొకసారి కూడా పోస్టింగ్ వేయించుకున్నారు. పోస్టింగ్ వేయించుకొని Congress కార్యకర్తలపై కేసులు పెడుతున్నారు. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీస్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇటు ఆది శ్రీనివాస్ కమిటీ ముందు కూడా ఉంచడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆది శ్రీనివాస్ కమిటీ కూడా ఖచ్చితంగా దీనిపై చర్చిస్తాం, చర్చించి పీసీసీకి ఒక 2-3 రోజులు నివేదికను కూడా ఇవ్వనున్నట్టు కూడా చెప్పారు. సో ఓవరాల్గా చూసుకుంటే ఏదైతే చిలికి చిలికి గానివారంగా మారిందని చెప్పుకోవచ్చు. పటాన్ చెరువుకు సంబంధించిన కొత్త పాత నేతల మధ్యలో జరిగినటువంటి గొడవ ఏదైతే ఉందో అది చాలా సీరియస్గానే అయింది. సో అటు మరి గూడెం మహిపాల్ రెడ్డి కూడా రేపు లేదా ఎల్లుండి ఒకసారి గాంధీ భవన్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంతకంటే ముందే ఈ ఆది శ్రీనివాస్ కమిటీ కూడా పటాన్ చెరువుకు వెళ్ళి అక్కడ మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకు ఇద్దరి మధ్యలో ఇలాంటి పరిస్థితి నెలకొందని కూడా చెప్పే పరిస్థితి కూడా నెలకొంటుంది. ఎందుకంటే ఇప్పటికే పటాన్ చెరువు నియోజకవర్గంలో అటు ఉన్నటువంటి గ్రామాల వారీగా కూడా అంతా కూడా Congress పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని కొంత వేధిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఏ కార్యక్రమాలు ఉన్నా కానీ BRS పార్టీకి సంబంధించినటువంటి నేతలకే, కార్యకర్తలకే మొదటగా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. Congress పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు ఇన్ఫర్మేషన్ వెళ్ళడం లేదని చెప్పి ఒక ఏదైతే ఆ అంశాన్ని కూడా ఏదైతే కాటా శ్రీనివాస్ కూడా ఇటు కమిటీ ముందు కూడా ఉంచడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఓవరాల్గా చూసుకున్నట్టయితే కమిటీ ఎలాంటి నివేదిక ఇస్తుందని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే పాతగా ఉన్నటువంటి Congress కార్యకర్తలు చాలా ఆగ్రహంగా అలాగే అసంతృప్తిగా ఉన్నట్టయితే మనకు పటాన్చెరులో కనిపిస్తున్నది. ఎందుకంటే 10 ఏళ్ల నుంచి కూడా పార్టీ అధికారంలో లేకపోయినా పార్టీ కోసం కష్టపడుతూ పనిచేసుకుంటూ వచ్చారు, అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు, ఉద్యమాలు చేసుకుంటూ వచ్చారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు పార్టీకి సంబంధించినటువంటి నేత ఓడిపోయాక, అంటే అక్కడ ఏదైతే Congress పార్టీకి అధికారంలో ఉన్నా అక్కడ ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే దగ్గర కూడా ఇన్ఛార్జ్గా కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారు. సో వారికే ఓవరాల్గా పార్టీ వారికి కొంత పెత్తనం ఇచ్చిందని చెప్పుకోవాలి. కానీ ఈ నేపథ్యంలో పార్టీ మారి మరీ ఒకసారి Congress పార్టీలో చేరిన BRS నాయకుల పెత్తనం కొనసాగుతున్న నేపథ్యంలో అక్కడ Congress పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు, క్యాడర్కి ఎలాంటి భరోసా లేదు. అక్కడ కొంత అసంతృప్తిగా ఉన్న నేపథ్యంలో ఆ వివరాలన్నీ కూడా ఏదైతే కాటా శ్రీనివాస్ గౌడ్ కమిటీ ముందు ఉంచారు. సో ఈ నేపథ్యంలో కమిటీ ఎలాంటి నివేదికను 2-3 రోజులు పీసీసీకి ఇస్తుంది అనేది అయితే మనం చూడాల్సి ఉంటుంది. Satish.
Right, thank you Azeem.